ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna ప్రేక్షకులు స్వాగతం. dhanassu రాశి. ఈ dhanassu రాశిలో మూలా నక్షత్రం నాలుగు పాదాలు, పూర్వాషాఢ నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం నాలుగు పాదాలు ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఆగస్టు నెల పదహారు నుంచి ముప్పై ఒకటి వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ ముఖ్యమైన సూచనలు. ఈ నవగ్రహ నక్షత్ర పరిహారాల హోమంలో భాగంగా సామూహికంగా చేస్తున్న ఈ హోమాలు ఈ నెలలో పదిహేడో తారీఖు జరుగుతాయి. వీటితో పాటుగా అతిశక్తివంతమైనటువంటి లక్ష్మీ హృదయం హోమం జరుగుతుంది. దీని లైవ్ టెలికాస్ట్ చేస్తాం చూడండి. సంవత్సర దీక్షను పాల్గొంటున్న అందరూ కూడా అందరి గోత్రనామాలతో పూజలు జరుగుతాయి. అలా కొత్త వాళ్ళను పాల్గొనే కూడా పాల్గొనవచ్చు. దానికి సంబంధించి పూర్తి వివరాలని కూడా ఈ రాశి ఫలితాల వీడియోలు పన్నెండు వీడియోలు అయిన తర్వాత వీడియో రూపంలో అందజేస్తాను. అలాగే ఎవరిని వ్యక్తిగత జాతకం కోసం పరిశీలన కావాలనుకుంటే స్క్రీన్ నెంబర్ సంప్రదించవచ్చు. పుట్టిన తేదీ సమయం లేని వాళ్ళు జాతక పరిశీలన కావాలి, ప్రశ్నకి సమాధానం కావాలి అంటే టారో రీడింగ్ ద్వారా ప్రశ్న విధానంలో చెప్పడానికి వ్యక్తిగతంగా మీరు రావాల్సి ఉంటుంది. ఈ పదిహేను రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. త్రీ ఆఫ్ పెంటికల్స్ ఇంకా తీస్తాను. నైట్ ఆఫ్ పెంటికల్స్ ఇంకా తీస్తాను. Ten of wands. శ్రమ ఎక్కువైనా కానీ ఫలితం దక్కుతుంది. ప్రతి పనికి కూడా ఎక్కువ కష్టపడాలి, ఎక్కువ శ్రమ పడాలి, ఒక మెట్టు దిగి కాంప్రమైజ్ అయ్యి ముందుకు వెళ్ళాలి. లేకపోతే పని పూర్తి కాదు, కార్యసిద్ధి జరగదు. కొంచెం కాంప్రమైజ్ అవ్వాల్సి వస్తూ ఉంటుంది పరిస్థితుల ప్రభావానికి. అలాగే ఏ పని చేసినా శ్రమ మీద పూర్తి అవుతూ ఉంటుంది. స్థిరమైన వృద్ధి కోరుకుంటూ ఉంటారు, భవిష్యత్తు గురించి ప్లాన్స్ చేస్తూ ఉంటారు. ఈ క్రమంలో మీకు తెలియని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేస్తారు, సలహాలు తీసుకుంటారు, వేరే వాళ్ళ అడ్వైస్ తీసుకుని దాన్ని బట్టి ఫాలో అయ్యి ముందుకెళ్ళే ప్రయత్నం చేస్తారు. చాలా విషయాలు కాంప్రమైజ్ అయ్యి వెళ్ళవలసి వస్తుంది. కాంప్రమైజ్ అయినా కానీ నష్టమేమీ జరగదు. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past eight of pentacles, present temperance, future six of wands. మీ పాస్ట్లో కొంత ప్రశాంతంగా నిశ్చలంగా ఉన్నటువంటి స్థితి ప్రస్తుతం కూడా తొందరపడకుండా నిదానంగా ఒకటి రెండు సార్లు ఆచితూచి వ్యవహరించాలి, తొందరపడకుండా దేనికి కూడా. మీ పాస్ట్లో మీరు అలాగే ఏమి తొందరపాటు లేకుండా నిదానంగా మీ పని మీరు చేసుకుంటూ రిజల్ట్ అదే వస్తుంది అనే భావనలో కాలం గడిపిన స్థితి ప్రస్తుతంలో కూడా అదే కంటిన్యూ అవుతుంది, అలాగే ఉండాలి. అయితే ఒక్కొక్కసారి ఆగదు, ఏదో చేసేయాలి, అడిగేయాలి, మాట్లాడేయాలి, ఇలాంటి ఆతృత ఆగక కొన్ని సందర్భాల్లో పొరపాటు చేసే అవకాశం ఉంటుంది. ప్రయాణాల్లో కానీ, డబ్బు ఖర్చు పెట్టడం కానీ, సలహాలు సంప్రదింపులు చేయడం విషయంలో కానీ, దేనికైనా కానీ ఆతృత పడకుండా నిదానంగా ఆగితే అన్ని పనులు పూర్తవుతాయి. ఎవరికి కమిట్మెంట్లు ఇవ్వద్దు. ఫైనాన్షియల్ కమిట్మెంట్ కానీ, ఉద్యోగులు రెఫరెన్స్ జాబులు ఇవ్వడాలు కానీ, ఇలాంటి కమిట్మెంట్లు ఏవి కూడా ఎలాంటి తొందరపాటు కమిట్మెంట్లు పెట్టుకోవద్దు. అలా పెట్టుకుంటే మీరు ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ఫ్యూచర్ కార్డులో కూడా పర్వాలేదు.
పని అయింది అనిపిస్తూ ఉంటారు. కొంత సపోర్ట్ ఉంటుంది, మరీ దారుణంగా ఏముండదు, కానీ సక్సెస్ ఫిఫ్టీ ఫిఫ్టీగా నడిచిపోతూ ఉంటుంది. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? ఫైవ్ ఆఫ్ వ్యాండ్స్ కుటుంబపరంగా, సామాజికంగా ఎంప్రెస్. కుటుంబపరంగా కొంత అంతర్మథనం సాగుతూ ఉంటుంది. చాలా విషయాల్లో ఎవరితో చెప్పుకోలేక, ఎవరితో మాట్లాడలేక, మాట్లాడే విషయాలు కానివి రకరకాల సలహాలు, మిస్గైడెన్స్లు మీకు తెలుస్తూ ఉంటుంది. మిస్ మిస్గైడెన్స్ అని తెలుస్తూ ఉంటుంది. అయినప్పటికి కూడా ఏదో చేసే ప్రయత్నం దాంట్లో కొంత కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. ఇరవై ఒకటో తారీఖు దాకా మీకు ఎలాంటి స్థితి ఉంటుంది. సామాజికంగా గుర్తింపు, గౌరవం ఉంటుంది. సామాజికంగా బయట చేసే వాళ్ళందరూ కూడా మీకేంటంటే బాబు మహానుభావులు బ్రహ్మాండంగా ఉంటారు, మీకేంటి అంటారు. కానీ ఏముందో ఏం లేదో మీకు తెలుసు, ఏం ఇబ్బంది ఉందనేది. సబ్ కాన్షియస్లో మానసికమైన సంఘర్షణ ఇవన్నీ కూడా కొన్ని ఉంటూ ఉంటాయి. కానీ పైకి మాత్రం జాగ్రత్తగా మేనేజ్ చేసుకెళ్తూ ఉంటారు. మీరేమీ ఇబ్బంది పడట్లేదు అని ఎదుటి వాళ్ళు అనుకున్నా మీరు ప్రవర్తించడంలో మీరు సక్సెస్ఫుల్గా ఉంటారు. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? ఫైవ్ ఆఫ్ పెంటికల్స్, సపోర్ట్ ఉంటుంది, పర్వాలేదు. మీ వర్క్లో దాంట్లో సపోర్ట్ దొరుకుతుంది. ఏదైనా ఇన్ఫర్మేషన్ మీకు మీ అందరూ చెబుతూ ఉంటారు, ఈ రకంగా జాగ్రత్త పడు, ప్రాబ్లం ఉంటుంది కంపెనీలో, జాగ్రత్తగా లేకపోతే ఇబ్బందులు పడతామని చెప్పి ఇన్ఫర్మేషన్ మీకు పాస్ ఆన్ అవుతూ ఉంటాయి. పర్వాలేదు, ఉద్యోగస్తులకి ఏదో రకమైన సపోర్ట్ దొరుకుతూ ఉంటుంది. ఇన్ఫర్మేషనా, ఫైనాన్షియల్ సపోర్టా, మోరల్ సపోర్టా, వర్క్ లోడ్ తగ్గించడమా జరుగుతూ ఉంటుంది, ఇబ్బంది ఏమి ఉండదు. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? డెత్. డెత్ కార్డు ఇంకో కార్డు తీసుకోవాలి. టూ ఆఫ్ కప్స్, నోటి దాకా వచ్చే అవకాశం పోతుంది. రెఫరెన్స్ ఏదైనా జాబ్ ట్రై చేస్తూ ఏదైనా ఉంటే చివరి దాకా వచ్చి చివరి అంశంలో పోతుంది. అందువల్ల ఉద్యోగం వస్తుంది అనే ఆశ పెట్టుకోవద్దు, రాదు అని ప్రిపేర్ అయ్యి ఉండండి పదిహేను రోజులు కూడా ఉద్యోగం లేని వాళ్ళు. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? మూన్, ఎవరిని పట్టించుకోవద్దు, ఎప్పుడూ లాభాలే రావు, ఒక్కొక్కసారి చిన్న చిన్న ఇబ్బందులు నష్టాలు కూడా వస్తూ ఉంటాయి. అన్నిటికీ ప్రిపేర్ అయి ఉండాలి. కొన్ని వ్యతిరేక పరిస్థితులు ఉంటూ ఉంటాయి, కొన్ని మార్కెట్లో బ్యాడ్ నేమ్ రావడం కానీ ఇలాంటివి ఉంటాయి. ఇంపోర్ట్స్ ఎక్స్పోర్ట్స్ చేసేవాళ్ళు, స్టాక్ మార్కెట్లో షేర్ మార్కెట్ బిజినెస్ చేసేవాళ్ళు కొంత అప్ అండ్ డౌన్స్కి గురవుతారు, ఇబ్బందులు పడతారు. అలాగే రియల్ ఎస్టేట్ చేసే వాళ్ళకి కూడా కొంత మీకు అప్ అండ్ డౌన్స్ ఉంటాయి, కొంత నష్టాలకు మీరు ఏదైనా చేయాల్సి వస్తుంది. టెన్షన్ పెట్టుకోకండి. మీకు పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది ఈ తారీఖుల్లో కొంత ఒత్తిడి ఎక్కువ ఉంటుంది. పంతొమ్మిది తారీఖు తర్వాత మీకు కొంత ఫ్రీ అవుతారు మీరు. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? పేజ్ ఆఫ్ సోర్డ్స్, తొందరపాటు దుడుకుతనంతో ఖర్చు పెట్టేస్తారు. ఏదో ఊహించుకుని సరిగ్గా లెక్క పెట్టుకోకుండా ఐదు వేలు, యాభై వేలు, థర్టీన్ థౌజండ్, థర్టీ థౌజండ్, మీరు థర్టీని థర్టీన్ అని విని కార్డ్స్ స్వైప్ చేసి థర్టీ వేసి ఉంటుంది అందులో. ఆ కరెక్ట్గా ఫిగర్స్ చూసుకోకపోతే ఇబ్బందులు పడతారు. సిస్టమేటిక్గా లేకపోవడం మూలంగా డబ్బు దుబరక్ అవుతుంది, వేస్ట్ అయిపోతుంది డబ్బు. జాగ్రత్తగా చూసుకోండి. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? మెజిషియన్, ఎటువంటి ఇబ్బందులు ఆరోగ్యపరంగా ఏం లేవు, చక్కగా బాగుంటుంది. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? జడ్జిమెంట్, ఇంకో కార్డు తీద్దాం.
ఫూల్. ఇరవయో తారీఖు తర్వాత మీరు కొన్ని వాస్తవాలు తెలుసుకుంటారు. మీరు రిస్క్ తీసుకుని మీరు చేసే ప్రతి పని రిస్కీ యాక్టివిటీస్ మీరు చేస్తున్నారు. పక్క వాళ్ళ మాట వినాలి, సలహాలు పాటించాలి, పెద్దవాళ్ళ సలహాలు తీసుకోవాలి, అనుభవజ్ఞులు చెప్పే మాట వినాలి అనేటువంటి ధోరణి మీకు అలవాటు అవుతుంది. అప్పటిదాకా కొంచెం అగ్రెసివ్గా వెళ్ళిపోతూ ఉంటారు. ఏదో చేసేయాలి, నేను చాలా గొప్పవాడిని, చాలా తెలివైన వాడిని, నాకు అన్నీ తెలుసు అనే భావనలో రియలైజేషన్ లేక కొన్ని ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఇరవయో తారీఖు తర్వాత నెమ్మది నెమ్మదిగా సెట్ అవుతుంది. మగవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? హ్యాంగ్డ్ మ్యాన్ చెప్తాను. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? త్రీ ఆఫ్ వ్యాండ్స్, వైవాహిక జీవితం ఎలా ఉంటుంది. ఫోర్ ఆఫ్ పెంటికల్స్, సంతానపరంగా ఎలా ఉంటుంది. హెర్మిట్, విద్యార్థుల పిల్లలకి ఎలా ఉంటుంది. పేజ్ ఆఫ్ కప్స్, పర్వాలేదు. మగవారికి ఆడవారు కూడా పర్వాలేదు. మగవారు మీ వర్క్ మీద మీరు ఫోకస్ ఎక్కువ పెట్టుకుని మీరు పని చేసుకుంటూ ఉంటారు. మీరు ఫస్ట్ ప్రొఫెషనల్ లైఫ్ ప్రయారిటీ ఇస్తారు మిగతా వాటికంటే కూడా. ఉద్యోగం ఉండి నెల నెల జీతం వస్తుంది, మనం ఏదైనా చేయగలం అనే వాస్తవం మీకు తెలిసి జాగ్రత్తగా పని మీద దృష్టి పెట్టి పని చేసుకుంటారు. ఆడవారు కూడా పర్వాలేదు, కొంచెం మంచి వార్తలు వింటూ ఉంటారు. కలిసి వచ్చే కాలము, అనుకున్న పనులు పూర్తవుతూ ఉంటాయి. సక్సెస్ రేట్ బాగుంటుంది, భయపడక్కర్లేదు, బాగానే ఉంటుంది. వైవాహిక జీవితం కూడా బిజీ బిజీగా ఉంటారు. ఎవరి పనులు వాళ్ళు ప్యాకప్ అయిపోయి ఉంటారు. ఒకరితో ఒకరు మాట్లాడుకునే టైం కూడా మీకు ఉండదు. చుట్టాలు కానీ ప్రయాణాలు కానీ ఏదైనా కానీ కొంత ఒత్తిడితో కూడుకున్న వాతావరణం ఉంటుంది. సంతానపరంగా ఎటువంటి ఇబ్బందులు ఏమి ఉండవు. సంతానానికి మంచి గైడెన్స్ దొరుకుతుంది, బాగుంటుంది. సంతానపరంగా ఎటువంటి చిక్కులు ఎటువంటి ఇబ్బందులు ఏమి ఉండవు. చాలా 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 బాగుంటుంది. విద్యార్థుల పిల్లలు కూడా బాగుంటుంది. మీ క్యాంపస్ ఇంటర్వ్యూస్ కానీ జాబ్స్ రావడం కానీ ఇవన్నీ కూడా అనుకూల కాలమే, బాగుంటుంది. పెళ్లి కానీ పెళ్ళి అవ్వడం కానీ ఫారెన్ ట్రావెలింగ్, హైయర్ ఎడ్యుకేషన్ అన్నీ కూడా పట్టింది బంగారంలో ఉంటాయి. నక్షత్రాల వారిగా తీసుకుంటే మూల వాళ్ళకి ఎలా ఉంటుంది? నైన్ ఆఫ్ వ్యాండ్స్. పూర్వాషాఢ వాళ్ళకి ఎలా ఉంటుంది? చారియట్. ఉత్తరాషాఢ మొదటి పాదం వాళ్ళకి ఎలా ఉంటుంది? టవర్. టవర్ కార్డు ఇంకో కార్డు తీసుకోవాలి. High priestess. మూల వాళ్ళకి కొంత ఇరవై నాలుగో తారీఖు దాకా స్తబ్దంగా ఉంటుంది. ఇరవై నాలుగు ఇరవై ఐదు దాకా స్తబ్దంగా ఉంటుంది. పెద్ద మూమెంట్లు ఏమి ఉండవు. ఇరవై ఐదు తారీఖు తర్వాత లాస్ట్ ఐదారు రోజులు కొంచెం యాక్టివ్గా ఉండదు. ముఖ్యమైన సమాచారం కోసం మీరు ఎదురు చూస్తూ ఉంటారు. ఆ సమాచారం వస్తుందో రాదో తెలియని భయంలో ఆందోళనలో కాలం గడుపుతూ ఉంటారు. తర్వాత బాగానే ఉంటుంది. పూర్వాషాఢ వాళ్ళకి మీకు కూడా ఇంచుమించు ఇరవై మూడు ఇరవై నాలుగు తారీఖు దాకా మూడో వారం అంతా కూడా పెద్ద మూమెంట్లు ఏమి ఉండవు. నాలుగో వారం అంతా యాక్టివ్గా ఉంటుంది. నాలుగో వారంలో చేయవలసిన పనులు ఏవైతే ఉంటాయో వాటి సంబంధించిన ప్రిపరేషన్ అంతా కూడా మీరు మూడో వారంలో ముగించుకోండి. లేకపోతే కొంత ఇబ్బందులకు గురయ్యే అవకాశం ఉంటుంది. ఉత్తరాషాఢ మొదటి పాదం వాళ్ళకి కొంచెం నోరు విరిచి సమాధానం చెప్పాలి. మీరు చెయ్యని తప్పుని మీరు చేశారని మీరు అన్నమాట మీరు అన్నారని మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. ఆరోపణలు నిందలు ఇలాంటివి కొన్ని జరుగుతూ ఉంటాయి. ఖరాఖండిగా మాట్లాడండి, మౌనం వదలండి, లేకపోతే మాట పడాల్సి ఉంటుంది. ఎవరి చేత మానవసరంగా మాట పడకుండా చూసుకోండి. పరిహారం ఏం చేయాలి? మూల వాళ్ళు ఏం పరిహారం చేయాలి? సెవెన్ ఆఫ్ సోర్స్. మీ ఇంటికి కార్తవీర్యార్జున దిగ్బంధనం కానీ సుదర్శన దిగ్బంధనం కానీ చేసుకోండి. సుదర్శన దిగ్బంధనం ఉత్తమం, అది చేసుకుంటే బాగుంటుంది. పూర్వాషాఢ వాళ్ళు ఏం చేయాలి?
Seven of cups. ఇంకో కార్డు తీద్దాం. Knight of wands. మీరు శరభేశ్వరుని ఆరాధన చేయండి. శరభేశ్వర హోమం చేయించుకోండి, బాగుంటుంది. వీరభద్రుని కూడా ఆరాధన చేసుకోవచ్చు. ఉత్తరాషాఢ మొదటి పాదం వాళ్ళు ఏం చేయాలి? కింగ్ ఆఫ్ పెంటికల్స్. ఇంకో కార్డు తీసుకుందాం. Ten of pentacles. మీరు శివారాధన చేసుకోండి. స్వర్ణాకర్షణ భైరవుడిని ఆరాధన చేయండి. స్వర్ణాకర్షణ భైరవ హోమం, స్వర్ణాకర్షణ భైరవ కవచం చదువుకోవడం మూలంగా జీవితంలో స్థిరత్వం వస్తుంది, మీకు బాగుంటుంది. ఈ పరిహార ప్రక్రియలన్నీ కూడా మన పదిహేడు తారీఖు శనివారం నాడు మన devaprasna కార్యాలయం జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ వస్తుంది, చూడండి. శుభం భూయాత్.